విడవలూరు మండలంలోని రామచంద్రపురం పంచాయతీలోని శ్రీహరికోట తిరుపతి భార్య శ్రీహరికోట రత్నం నివాసంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సందర్భంగా బాధితురాలు శ్రీహరికోట రత్నమ్మ మాట్లాడుతూ ఎడతెరపు లేకుండా వర్షాలు కురుస్తున్న వర్షాలకు ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగిందని తెలిపారు. ప్రమాదంలో ఇంట్లోని సామగ్రి అంతా కాలిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తుంది. కష్టం చేసుకుంటేనే పూట గడుస్తూ ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దయించి మాకు సహాయం చేయాలని ఆమె కోరారు.
విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. వర్షాల కారణంగా మా ఇల్లు కరెంటు షార్టేజ్ వల్ల లోపలంతా కాలిపోయింది. నేను బయట ఉన్నాను. బయట నుంచి లోపలికి తలుపు తీసేసరికి అంతా కాలిపోయి పొగ వస్తూ ఉండింది. సాములకు ఫోన్ చేశాను. సాములకు ఫోన్ చేస్తే పది మంది సాముల దాకా వచ్చారు. లోపలికి వెళ్ళడానికి ఎవరికి అవకాశం లేకుండా బయటే నిలిచిపోయారు. సామాన్లు, ఏసీ, టీవీ, సెల్ ఫోన్ ఇద్దరిది, మా ఇద్దరిది సెల్లులు లోపల ఉండింది. మా బట్టలు అన్నీ కాలిపోయాయి. డబ్బులు కూడా కొంచెం ఉండింది, అది కూడా కాలిపోయింది మేడం. ప్రశాంతమ్మ, వేమిరెడ్డి ప్రశాంతమ్మని ఏమైనా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మాకు ఇద్దరు పిల్లకాయలు మేడం. నాకు బాబా బాబు అందరికీ కట్టుబట్టలతో బయట ఉన్నాము. అందరికీ కాలిపోయింది. బట్టలతో బయట ఉన్నాము. మాకు ఇల్లు కూడా లేదు మేడం. రేకుల్లోనే ఉన్నాము. ఆ రేకు సీలింగ్ చేసి ఉన్నాము. లోపల మొత్తం కాలిపోయింది. అది మిమ్మల్ని ఏమైనా మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.